Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి పెళ్ళి కుదిరింది కదండి, లాస్ట్ ఈ మంత్లోనే ఫస్ట్ వీక్ అలాగా. అబ్బాయి వాళ్ళేమో వీళ్ళ ఇంటికి వచ్చారనమాట. అమ్మాయి వాళ్ళని ఒకరోజు మాట్లాడుకుందాం రండి, ఎలాగో మీ ఇంట్లో మేము అన్ని భోజనాలు అవి చేసాం కదా, మీరు కూడా ఒకసారి మా ఇల్లు అది చూసి భోంచేద్దురు రమ్మని పిలిచారండి. ఫస్ట్ టైం ఒకసారి వెళ్ళామన్నమాట, ఫస్ట్ టైం పెళ్ళి చూపులకి అలాగా. తర్వాత అయితే ఇది అంటే ఫిక్స్ అయిపోయిన తర్వాత మాట్లాడుకోవటానికి వెళ్తున్నామండి. సరే ఉదయాన్నే అయితే బయలుదేరాను. మా వారు డ్రాప్ చేసి నాకు ఆయనకైతే సెలవు ఇవ్వలేదండి, నన్ను డ్రాప్ చేయటానికైతే ఆయన వచ్చారనమాట. అంటే కొంచెం మాకు దగ్గర నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా జర్నీ ఉంటుంది. అక్కడ డ్రాప్ చేసేస్తే అక్కడి నుంచి మళ్ళీ నేను మిర్యాలగూడ అనమాట బా అబ్బాయి వాళ్ళది. అక్కడ వెళ్ళటానికైతే కోదాడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుందండి బస్కి, one hour minimum one and half hour. సరే ఉదయాన్నే అయితే సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరానండి. మన ఆడపడుచు ఇంట్లో ఏదైనా కూడా మనకి సంతోషం కదండి. ఇంకా మా అత్తయ్య తర్వాత మేమే కదా వాళ్ళని చూసుకోవాల్సింది కేరింగ్గా. ప్రతి ఒక్క ఆడపడుచు కూడా పుట్టింటి నుంచి ఎవరో ఒకళ్ళు వస్తారని ఎదురు చూస్తారు కదా. అందుకే వాళ్ళ అన్నయ్య గారికి సెలవు ఇవ్వకపోయినా కూడా నేనైతే బయలుదేరానండి. ఎందుకంటే మన తరఫున ఎవరో ఒకళ్ళం ఫ్యామిలీలో ఇద్దరికీ అంటే కుదరదు కదండి, ఎవరో ఒకళ్ళైతే తప్పకుండా అటెండ్ అయితే వాళ్ళైతే సంతోషిస్తారనమాట. ఇలా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఫస్ట్ శుభకార్యం అన్నమాట, వాళ్ళ పిల్లలకి పెళ్ళి శుభకార్యము. పాప చిన్నదండి, బాబు పెద్ద అబ్బాయి, బాబు కెనడాలో ఉంటాడు. పాప వచ్చేసి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. అబ్బాయి కూడా ఇప్పుడు సంబంధం చూసిన అబ్బాయి కూడా హైదరాబాద్లో జాబ్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇద్దరు. మా బాబాయ్ అవుతారండి. అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ని నేను బాబాయ్ అంటాను, మా ఆడపడుచుని పిన్ని అంటాను. మాకు రిలేటివ్సే అండి మా అత్తయ్య వాళ్ళు. ఇలా అబ్బాయి వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. వాళ్ళది వీళ్ళది కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి. చాలా మం సాంప్రదాయం కానీ అన్నీ మా పద్ధతులు ఎలా ఉంటాయో వీళ్ళవి కూడా అలానే ఇంచుమించు ఇంచుమించు అంటున్నాను అనుకుంటున్నారు. ఎందుకంటే మాది వచ్చేసి ఆంధ్ర అండి, వాళ్ళది వచ్చేసి తెలంగాణ అనమాట.
దానివల్ల కొంచెం మనకేంటంటే వాళ్ళ సాంప్రదాయాలు కొంచెం వేరుంటాయి. ఎక్కడున్న తెలుగు వాళ్ళందరం ఒకటే కదండి. ఇప్పుడు కానీ ఆంధ్ర తెలంగాణ అని వచ్చింది, ఆ రోజుల్లో అందరం తెలుగు వాళ్ళమే అనమాట. అందుకే మాకైతే రాష్ట్రాలు అవి అయితే పట్టింపు ఏం లేదండి. ఎప్పుడైనా కూడా మేము తెలంగాణ ఆంధ్ర అనేవి భేదభావం ఏమీ చూయించమన్నమాట. అందరం తెలుగు వాళ్ళం కలిసిమెలిసి ఉండాలి అన్నదే మా నినాదం అండి. ఈ విధంగా మొత్తం అయితే మాట్లాడుకుంటానికి బంధువులు వాళ్ళ తరఫు వాళ్ళందరూ వచ్చారండి. మా తరఫు నుంచి ఒక సెవెన్ నైన్ మెంబర్స్ వస్తామని చెప్పాము. కొంతమంది చుట్టాలకి, మా బావగారు వాళ్ళకి, ఆ తర్వాత వాళ్ళ మా ఆడపడుచు వాళ్ళ బావగారు వాళ్ళకి కుదరలేదని వాళ్ళైతే డ్రాప్ అయ్యారు. మేమైతే మొత్తం సెవెన్ మెంబర్స్ వెళ్ళామండి. ఇలా వాళ్ళ పూజా మందిరం చూడండి ఎంత చక్కగా అలంకరించారు. గణపతిని పెట్టారు, అవి తెల్ల జిల్లేడు గణపతి. ఈ అమ్మాయి వచ్చి పనమ్మాయి అండి, అక్కడ కూర్చున్న అమ్మాయి బాగా మంచిగా సర్వ్ చేస్తుంది. శివాని పేరు. ఇది వచ్చేసి పూజా మందిరం దండ అదంతా. ఒకసారి అయితే అలా వీడియో తీస్తున్నానండి మొత్తం. ఇది డైనింగ్ హాలు, అటువైపు కిచెను. మనం ఇంకా వాళ్ళ ఇంటికి కొత్తగా వచ్చాం కదా, అన్ని బెడ్రూమ్స్ అటు వెళ్ళేసి వెళ్ళాం, కానీ అవి తీయకూడదు కదండి కొత్తగా వచ్చినప్పుడు. హాల్లో అయితే వీడియో చిన్నది తీశాను. ఇలా అందరం పంతులు గారు వచ్చారండి, కూర్చున్నారు. మంచి ముహూర్తం, నిశ్చితార్థం, పసుపు ఇవన్నీ ఎప్పుడు కొట్టాలి, ప్రతానం, ఇవన్నీ వీటన్నిటి గురించి అయితే డిస్కస్ చేసుకుంటున్నామండి. మొత్తం నిశ్చితార్థం డేటు అవన్నీ, నిశ్చితార్థం వచ్చేసి నవంబర్లో, మ్యారేజీ డిసెంబరు, అలాగా కన్ఫామ్ చేసుకున్నాము. మంచి రోజులు మా అవి ఇలా ఇలా కొన్ని కొన్ని మా సాంప్రదాయాలు అవన్నీ చెప్తున్నామండి. వీళ్ళైతే మనీ అస్సలు ఆశించరనమాట. పిల్లలు మంచిగా చదువుకున్నారు, వాళ్ళకి మనం మంచిగా చేయాలి మ్యారేజ్ అనే పద్ధతిలో ఉంటారండి. అందరూ కూడా చక్కగా సాంప్రదాయంగా ఎంత బాగా చక్కగా రిసీవ్ చేసుకున్నారోనండి. గంధం పూయటం, బొట్టు పెట్టడం మేము కూడా ఇలాగే చేశాము. ఏంటంటే ఇలా శుభకార్యంకి వచ్చినప్పుడు బొట్లు పెట్టడం, గంధాలు, ఆడవాళ్ళకి అవే కదండి సౌభాగ్యం. ఇలా అందరం అయితే ఒకరికొకళ్ళం డిస్కస్ చేసుకొని సంగీత్ అలా ఎప్పుడు పెట్టుకుందాం, నిశ్చితార్థం అలా ఏం ప్లాన్ చేసుకుందాం, అమ్మాయిని వాళ్ళు బుట్టలో తెస్తారంటండి. మాకైతే ఇలా బుట్ట అది లేదనమాట, మేనమామ బుట్టలో తెస్తారు. అవన్నీ సరదాగా నవ్వుకుంటూ సరే మనం అందరం సరదాగా చేద్దాం వందనాలు కార్యక్రమం అంటండి. ఎందు అంటే ఆ బియ్యం పురాలకి అన్నీ అలంకరించి ఆభరణాలు అవన్నీ కూర్చోబెట్టేసి రెండు జల్లు అలా వేస్తారంటండి. నేను ఇదే ఫస్ట్ టైం విన్నాను.
కానీ నాకు సరదాగా అనిపించింది, పిన్ని చేద్దాం పిన్ని, ఇది బాగుంది ఈ ఆచారం, మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళు మనల్ని రెడీ చేస్తారంటండి, మనం వాళ్ళని రెడీ చేయొచ్చంట. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అలాగా వాళ్ళకి బ్లౌజ్ పీస్లు అలా పెట్టేసేసి చక్కగా అలా సెలబ్రేట్ చేసుకుందాము అనుకున్నారు. ఈ అబ్బాయి ఈవిడొచ్చేసి అబ్బాయి వాళ్ళ నానమ్మ గారండి. ఆవిడ ఎంత చక్కగా మాట్లాడుతుందోనండి. పెద్దవాళ్ళు వాళ్ళ ఆచారాలు, అప్పుడు నైజాం ప్రభుత్వం, ఆవిడే పుట్టినప్పుడు ఇంకా స్వతంత్రం రాలేదన్నీ చెప్తున్నారండి చక్కగా వాళ్ళు. అంటే ఆవిడ వాళ్ళ పద్ధతులు అవన్నీ అయితే చక్కగా వివరిస్తున్నారు. ఈయన మా బాబాయ్ అనమాట. పెళ్ళి అది నిశ్చితార్థంకి గ్యాప్ అది ఎంత ఉంది, మనం అన్నీ ప్లాన్ చేసుకోగలమా, ఇవన్నీ అయితే మా పెద్ద బాబాయి చిన్న బాబాయి ఇద్దరు డిస్కస్ చేస్తున్నారు. పంతులు గారు అయితే అన్నీ మంచి రోజులు కానీ వాటికి కావాల్సిన వస్తువులు కానీ, ఒడికట్టు బియ్యానికి ప్రధానం బియ్యానికి ఎన్ని కావాలి, ఏమేం పంపించాలి సారికి, ఇవన్నీ చెప్తున్నారండి. పసుపు కుంకాలు ఇవన్నీ, సలిబిండి సలిబిండి ప్రతి ఆడపిల్లకి ఏ ఫంక్షన్లో అయినా మనకి చలువ అంటారండి. ఎప్పుడు అమ్మాయి పంపిస్తున్నా కూడా కొంచెమైనా చలిబిండి చేసి పంపండి. కొత్తగా పెళ్ళైన ఒక సంవత్సరం వరకు అది చలువ చేస్తుందన్నమాట మన పిల్లలకి కానీ తల్లికి కానీ మన కుటుంబానికి కానీ. ఇలా అన్నీ అయితే పంతులు గారు అప్పుడు అలా పెళ్ళిళ్ళు ఇలా కార్తీక మాసంలో ఫుల్ బిజీగా ఉంటాము, డేట్స్ వెంటనే కళ్యాణ మండపం బుక్ చేసేసేయండి అంటే ఫస్ట్ ఆల్రెడీ బుక్ చేశారండి. తర్వాత ఈరోజు కన్ఫర్మ్ చేసుకున్న డేట్లను బట్టి మళ్ళీ కొంచెం ఒకరోజు అట్లా అబ్బాయి అమ్మాయి పేరు బలాల్ని బట్టి మంచి ముహూర్తం అది అలా పెట్టేశారు. కళ్యాణ మండపం అయితే బుక్ చేశారండి. డిసెంబర్లో మ్యారేజ్ పెట్టుకున్నారనమాట. కార్తీక మాసంలో ఫస్ట్ వీక్లోనే పెట్టేసుకున్నారు. ఇలా అయితే అందరం డిస్కస్ చేసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ, వీళ్ళిద్దరు వియ్యపురాళ్ళండి. మా బాబాయ్ బ్లూ షర్ట్ అనమాట. పంతులు గారు పక్కన ఇటువైపు కూర్చున్నది పెళ్ళి కొడుకు వాళ్ళ అబ్బాయి నాన్నగారు, నాకు మామయ్య గారు అవుతారు. అలా అందరం అయితే సరదాగా మాట్లాడుకుంటూ కొంచెం సేపు ఫొటోస్ వీడియోస్, వాళ్ళు కూడా చక్కగా ఫోటో వీడియోలు అన్నీ మెమరీగా ఉండాలి, మనం ఇవన్నీ కూడా మనం ఇవన్నీ పిల్లలకి అవి చూపించవచ్చని వాళ్ళు కూడా వాళ్ళ పిన్ని వాళ్ళు కూడా తీస్తున్నారండి. లంచ్ అయితే మంచిగా అన్నీ చేశారండి. మనకి బిర్యానీ, వంకాయ కర్రీ, ఆ తర్వాత కోకోనట్ వాటరు, కోకోనట్ చిన్న చిన్న పీసెస్ వేసి చేశారండి. ఈ డబ్బాలు అలా ఐస్ క్రీమ్ డబ్బాల్లాగా మనకి తాటి ముంజులు ఫ్లేవర్లో కోకోనట్ వాటర్ ఫ్లేవర్ వచ్చింది, కానీ తాటి ముంజులాగా కూల్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కొత్త వెరైటీ డిష్గా. ఇలా పాపడు ఇవన్నీ చాలా మంచిగా బజ్జీ అన్నీ మంచిగా పెట్టారండి.
భోజనం అదైతే చాలా బాగుంది. వాళ్ళ క్యాటరింగ్ వాళ్ళకి ఇచ్చి చేయించారంట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇడ్లీ వడ అన్నీ మొన్న మేము ఎలా చేసామో వీళ్ళు కూడా అలా. లంచ్లో మొన్న మేము పులిహోర పెట్టాం, వీళ్ళు బిర్యానీ అండి. వీళ్ళ పద్ధతులు కూడా చాలా బాగున్నాయండి. వీళ్ళు తెలంగాణ మామూలుగా మేము మ్యారేజ్ అప్పుడు పదహారు రోజుల పండగ వరకు నాన్ వెజ్ అది తినమండి, పసుపు కొట్టిన దగ్గర నుంచి. ఇలా కార్యక్రమం అయిపోగానే మా బాబాయ్ అయితే నన్ను బస్ స్టాండ్ దగ్గర వదిలిపెడుతున్నారు. మా వారు అయితే రిసీవ్ చేసుకుంటారు. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a nice. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you. Please like, share.